అందరికీ నమస్కారం, వేగా న్యూస్ కి స్వాగతం. నేను మీ శ్యామ్ ప్రసాద్.
కాకినాడ జిల్లా pithapuramలో జనసేన అధినేత కొణిదెల pawan Kalyan ఎన్నికల ప్రచార కార్యక్రమంలో భాగంగా నియోజకవర్గ వ్యాప్తంగా రోడ్ షో మరియు రోడ్ జంక్షన్ మీటింగ్స్ నిర్వహించనున్నారు. జనసేన, తెలుగుదేశం, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, స్థానిక ప్రజలు పెద్ద సంఖ్యలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా జనసేన పార్టీ ఎన్నికల coordinator Marreddy Srinivas, media coordinator Ajay Kumar పత్రికాముఖంగా కోరారు.
ముందర మీ అందరికీ ఫస్ట్ మీడియా మిత్రులకి మా జనసేన పార్టీ తరఫున ఇన్ని రోజులు మీరు చేసిన సహాయ సహకారాలకి ధన్యవాదాలు చెప్పుకుంటున్నామండి. 13వ తేదీ జరిగే ఈ ఓటింగ్ లో భారీ సంఖ్యలో పిఠాపురం ప్రజానీకం పాల్గొని రోజు 4 అంటే 2 ఓట్లు ఉంటాయండి. ఫస్ట్ ఎంపీ అయితే బ్యాలెట్ నెంబర్ 9, ఎమ్మెల్యే pawan Kalyan గారిది బ్యాలెట్ నెంబర్ 4. ఈ రెండింటి మీద గాజు గ్లాసు గుర్తే, గాజు గ్లాస్కి ఎంపీకి కానీ ఎమ్మెల్యేకి కానీ ఓటేసి ఇద్దరికి కూడా అఖండ మెజారిటీ వచ్చే విధంగా ప్రజానీకం మీరందరూ కూడా ఓటింగ్ లో పాల్గొనాలని, అందరికీ జనసేన పార్టీ గాజు గుర్తుకేసి ఓటేయాలని మరొకసారి మీ పత్రికా ముఖంగా పిఠాపురం ప్రజలందరినీ విన్నపించుకుంటూ.
నమస్కారం అండి. అదేవిధంగా విచ్చేసిన ప్రింట్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులందరికీ కూడా మా హృదయపూర్వక నమస్కారాలు. రేపు జరగబోయే మా అధ్యక్షుల వారి road show cum street corner meeting ఉంటాయండి. ఆ వివరాలు మీకు తెలియజేయడం కోసం ముఖ్యంగా ఈ సమావేశం ఏర్పాటు జరిగింది. మొదటి సెషన్ మార్నింగ్ 9 to 3 గంటల వరకు ఉంటుందండి. సెకండ్ సెషన్ 4 to 10 గంటల వరకు ఉంటుంది సార్. ఫస్ట్ సెషన్లో చిత్రాడ నుంచి మొదలుపెట్టుకొని జగ్గయ్య చెరువు మీదుగా, పాదగయ మీదుగా, దూడసంత ద్వారా ప్లస్ అక్కడి నుంచి గొల్లప్రోలు విలేజ్, చేబ్రోలు విలేజ్ చూసుకొని గొల్లప్రోలు గెస్ట్ హౌస్కి, మన చేబ్రోలు గెస్ట్ హౌస్కి చేరుకుంటారు సార్ ఫస్ట్ ఫేజ్లో. రెండో ఫేజ్లో మధ్యాహ్నం నుంచి అండి చేబ్రోలు గెస్ట్ హౌస్ని మొదలుకొని ఏకే మల్లవరం, కోనపాపపేట, మూలపేట, అమీనాబాద్, ఉప్పాడ జంక్షన్, ఇక్కడ స్ట్రీట్ కార్నర్ మీటింగ్ ఉంటుందండి. అది చూసుకొని ఈ కొత్తపల్లి, ఎండపల్లి, కొండెవరం, అక్కడి నుంచి మళ్ళీ పిఠాపురం ఉప్పాడ జంక్షన్కి వచ్చి అక్కడ దూడసంత మీదుగా తిరిగి గెస్ట్ హౌస్ చేరుకుంటారండి. ఇది సూక్ష్మంగా ఈ కార్యక్రమం సమయానుకూలంగా మీ అందరికీ తెలుసు. pawan Kalyan గారి రోడ్ షో కానీ కార్యక్రమం కానీ మేము షెడ్యూల్ అయితే రూపొందిస్తాం. అది ఏ రకంగా జరుగుతుంది అన్నది ప్రజా స్పందన బట్టి, జనసేన యొక్క స్పందన బట్టి ఉంటుంది. మామూలుగా ఎవరికైనా ఒక కిలోమీటర్ ఒక 20 నిమిషాల్లో చేస్తారని అనుకుంటారు సార్. మా అధ్యక్షుల వారి కార్యక్రమం ఎంతసేపు పడుతుందో కూడా మా అంచనాలకు అందదు. మేము సాధ్యమైనంత వరకు కూడా ఈ రెండు ప్రోగ్రామ్ కూడా కంప్లీట్ కవర్ చేయాలనే ప్రయత్నం చేస్తున్నాం.
మరిన్ని ముఖ్యమైన వార్తా విశేషాల కోసం వేగా న్యూస్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you all.